మనం వెల్లల చెరువు అనే గ్రామం,
సొంత
సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మీ పేరేం పేరు?
ఏడుకొండలు.
ఆ?
ఏడుకొండలు.
ఇంటి పేరు?
కాకునూరి.
కాకునూరు ఏడుకొండలు గారు.
ఎలా క్రేజో 341.
ఏ విత్తనం వేశారు మీరు? క్రిజా వాళ్ళది 41 అనే, క్రిజా 41 అనే వెరైటీ వేశారు. ఇప్పుడు మీరు పచ్చికాయ కోస్తారు కదా, ఎన్ని కోతలు కోసారు?
ఇది మూడో కోస.
ఇది మూడో కోత. అంటే ఫస్ట్ రెండు కోతలు కోసారు. ఎంత కాడికి కోసారు? కాపు చూడండి అసలు.
ఫస్ట్ 15 టిక్కీలు వచ్చింది.
ఆ?
15 టిక్కీలు వచ్చింది.
ఫస్ట్ 15 టిక్కీలు కోసారు. రెండోసారి
రెండోసారి 65 టిక్కీలు వచ్చింది.
65 టిక్కీలు కోసారు. అంటే ఫస్ట్ కోత ఎంత అన్నారు?
ఫస్ట్ కాదు 15 టిక్కీలు.
15 ప్లస్ తర్వాత 65 అంటే 80 టిక్కీలు.
65,
అంటే 50 కేజీలు యావరేజ్గా 40 కేజీ 40 కోసారు.
45 కిలోలు దాకా వచ్చింది.
వైరస్ పరంగా ఎట్లా ఉంది?
వైరస్ ఏం పెద్ద అనిపించలేదు.
ఇప్పుడు మనది ఇది కదా. ఇప్పుడు పక్క చేనుకి మన చేనుకి తేడా చూడండి ఒకసారి. ఇది పక్క చేను. అది ఎన్ని రోజుల ముందా లేకపోతే మనతో పాటు?
అది 15 రోజులు ఉంది సార్ మాకు.
మనకన్నా 15 రోజుల ముందు. మీకు అంటే క్వాలిటీ పరంగా కానీ ప్లస్ మనకి అన్నిటి పరంగా కానీ మనదే బెటర్గా ఉంది.
మంద బెటర్గా ఉంది సార్.
ఆ? ఇప్పుడు వాళ్ళు ఇంకా మనకన్నా తక్కువే కోసారు.
తక్కువే ఉంది.
ఇప్పుడు ఇక వైరస్ అనేది ఎక్కడన్నా ఒక మొక్క ఉందా?
ఒక మామూలుగా ఎక్కడన్నా బొబ్బర కొంచెం అటు ఇటు వాతావరణం వల్ల రావటం.
వాతావరణం వల్ల. ఇది వేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
బాగానే ఉంది.
ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు 40 క్వింటాల దాకా కోసారు కదా, సుమారు ఏ రేటుకి అమ్మారు యావరేజ్గా?
మొన్న ఫస్ట్ వచ్చేసి 30 రూపాయలు అమ్మాను సార్.
30 రూపాయలు.
రెండో కోతలో ఒకరోజు వచ్చి 35 రూపాయలు అమ్మాను.
అబ్బో, 35, 30 అంటే యావరేజ్గా 30 రూపాయలు వేసుకుందాం.
30 రూపాయలు సార్.
30 రూపాయలు అంటే 40 క్వింటాలు అంటే 1,20,000 రూపాయలు వచ్చింది.
వచ్చింది సార్.
1,20,000 అంటే నువ్వు పెట్టుబడి ఒక 50,000 తీసినా ఒక 70,000 అయితే మిగులుగానే ఉంది.
90,000 అయింది సార్.
ఆ?
90,000 అయింది పెట్టుబడి.
90,000 పెట్టుబడి అయింది.
పెట్టుబడి అయిపోయింది.
పెట్టుబడి అయిపోయింది. ఇది చూడండి ఇంకా కాపు ఎంత చిక్కదనంగా ఉంది.
ఇది మూడో కోత సార్.
ఇప్పుడు మనది క్రిజా సీడ్స్ మేము కనీసం ఒక 10 కేజీల వరకు అంతటి ఇచ్చాం. ఎక్కడ కూడా మనది వైరస్ లేకుండా బాగా బాగా కాసింది.
నేను విత్తనం కూడా ఏం అడగలేదు. 341
మీకు తూకం పరంగా ఏమన్నా బాగుందా? తూకం కూడా
తూకం బాగానే ఉంది సార్. బస్తా ఎన్ని కేజీలు వస్తుంది?
ఇంకెత్తండి కింద 55, 56 దాకా వస్తుంది.
55, 56 దాకా.
ఇప్పుడు మీరు ఇంకా వేరే రైతులకు సజెషన్ చెప్పగలరా?
చేసింది.
చూడండి ఒకసారి కోసి చూడండి కాయ సార్, కాయ చూడండి అసలు మొత్తం చెట్టుకంతా కాపే. ఇప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల్లో ఇచ్చామండి. ఈ సంవత్సరం ఇచ్చాము మనది క్రిజా 41 అని. అయితే అంతటా కూడా మనకి ఎక్కడ కూడా వైరస్ లేకుండా ఇప్పటికీ స్టిల్ బాగా నిలబడింది.
బాగానే ఉంది.
ఇది ఒకసారి ఎత్తుకుంటా పోదమ్మా. ఇది చూడండి ఎక్కడన్నా మీరు చూశారు కదా సాయి గారు ఎట్లా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
అది అంత కాపే.
అవును. అది.
ఇప్పుడు ఆల్రెడీ మీరు రెండు కోతలు కోసినా కానీ ఇప్పుడు కూడా మళ్ళీ ఫస్ట్ మూడో కోత కోస్తున్నా సరే, ఇప్పుడు మీరు అది కోసింది మీదేనా?
ఇది మూడో కోత. కోత మాయం సార్.
కోతలు మీయే. ఒకసారి చూడొచ్చండి రైతులారా.
అది అయిపోయింది. ఇది ఇది ఇక్కడ
ఇప్పుడు ఆల్రెడీ కోస్తున్నారు కూడా. ఎకరం
మూడో.
చేలో మీరు ఆల్రెడీ 40 క్వింటాలు కోసి ఇప్పుడు ఎంత అవ్వచ్చు సుమారు?
ఇప్పుడు అయితే సార్ ఒక 100 దాకా అయితే అనుకుంటున్నాను.
150 బస్తాలు అంచనా.
అంచనా అంచనా.
అంటే 150 బస్తాలు అంటే 50 కేజీలు వేసుకోండి, 75 క్వింటాలు దిగుతుంది ఈ కోత.
70 క్వింటాలు.
25 రూపాయలు వేసుకోండి ఈ సంవత్సరం. ఇప్పుడు మీ పెట్టుబడి ఈజీగా వెళ్తుంది.
25
25 అంటున్నారు కూడా. ఓకే, మార్కెట్ కొంచెం స్లోగా ఉంది.
తగ్గింది. పోయిన వాళ్ళు
ఇదిగో చూడండి, అసలు చెట్టు నిండా కాపే. ఇది ఇది చూపించు, చూసుకోండి, ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు. కాపు పరంగా ఎట్లా ఉంది? నెంబర్ 1.
బాగానే ఉంది సార్.
ఒక్కటి మీ వెనక చెట్టు ఒక్కటి ఎత్తండి.
కాకపోతే ఫస్ట్ మనం చూసినప్పుడు డౌట్ వచ్చింది.
చూసినప్పుడు డౌట్ వచ్చింది కొంచెం.
కొంచెం చెట్లు మనం అప్పుడు వర్షం వల్ల ఆ ఎరుపులాగా వచ్చేసింది.
ఓకే.
దానికి మన అశోక్ గారి చేత మందు తీసుకొని కొట్టాను. అది కొట్టినాక ఒకటే వర్ణం, ఎప్పుడు కూడా బ్లాక్లోనే ఉంది. ఆ పూత కూడా మనకు వచ్చింది అమ్మట సెట్ అయిపోతుంది.
పూత కూడా ఎమ్మటే సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది.
రోడ్ రాలేదు లేదు.
కూడా రాలేదు లేదు.
ఓకే, ఇప్పుడు ఇది మన క్రిజా సీడ్ వాళ్ళది, క్రిజా 41 వేసుకున్నందుకు మీరు చాలా హ్యాపీగా ఉన్నారు.
బాగానే ఉంది సార్. మనకి ఈ సంవత్సరం బాగాలేదు అనుకున్నందుకు ఈ త్రిపురం ఒక్కటే ఎకరం, సొంత ఎకరం ఇది.
ఏ చేయనైనా పక్క చేలు బాగాలేకపోయినా మంది బాగానే ఉంది.
ఇక్కడ చాలామంది కూడా ఉన్నారు.
ఇక ఇంకో వేరే రకం కూడా వేసారు అంటే ఒక్కసారి మీకు జూమ్లో చూపిస్తాను. ఇది వేరే రకం. వాళ్ళు వేసుకున్న వాళ్ళంతా బాధపడుతున్నారు, అవునా కాదా?
అదే అదే.
ఇప్పుడు మన చేను వేసుకున్నందుకు మీరైతే హ్యాపీగా ఉన్నారు, మన సీడ్ వేసుకున్నందుకు.
బాగానే ఉంది సార్.
ఒక్కసారి లేదు,
పెంచుతారా?
బాగానే ఉంది.
నెక్స్ట్ ఇయర్ ఎక్కువ వేసుకుంటారా?
నెక్స్ట్ పెంచుతాం సార్.
నెక్స్ట్ ఇయర్ పెంచుతారుగా ఒక్కసారి.
పోయిన సంవత్సరం తేజ 3 ఎకరాలు వేసినాం.
మంచి మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి సరిగ్గా కెమెరాలు రావట్లేదు.
కొంచెం ఒక 4 గంటల మధ్యలో అయితే బాగుంటుంది.
అవును, మళ్ళీ వస్తామండి.
సరే sir.
Okay, thank you.
ఇప్పుడు.